పోలీసులకు మళ్ళీ షాక్ ఇచ్చిన Prajwal Revanna. బెంగళూరు ఎయిర్పోర్ట్ లో కాపుగాచిన సిట్ అధికారులకు నిరాశ. సెక్స్ స్కాండల్ కేసులో కీలక నిందితుడు హసన్ ఎంపీ Prajwal Revanna కోసం karnataka పోలీసులు వెతుకుతున్నారు. రేవన్న లైంగిక దౌర్జన్యాలు బయటపడగానే విదేశాలకు పారిపోయిన Prajwal Revanna కోసం ప్రత్యేక దర్యాప్తు బృందం ముమ్మరంగా వేట సాగిస్తుంది. అతన్ని బెంగళూరుకు రప్పించేందుకు శత విధాలుగా ప్రయత్నిస్తున్నా కానీ పోలీసులతో ప్రజ్వల్ దాగుడు మూతలు ఆడుతున్నారు. ఎంపీ ప్రజ్వల్ బుధవారం అర్ధరాత్రి బెంగళూరుకు చేరుకుంటారని భావించినా ఆయన చివరి నిమిషంలో తన టికెట్ రద్దు చేసుకుని పోలీసులకు మరోసారి షాక్ ఇచ్చారు. మ్యూనిచ్ నుంచి టికెట్ బుక్ చేసుకుని మళ్లీ రద్దు చేసినట్టు సిట్ అధికారులు గుర్తించారు. కిడ్నాప్, అత్యాచారం కేసుల్లో అరెస్టైన ప్రజ్వల్ తండ్రి హెచ్డి రేవన్నకు బెయిల్ లభించడంతో ఎంపీ Prajwal Revanna కూడా బెంగళూరుకి వస్తాడని భావించారు. అతడి కోసం కెంపేగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలోనే సిట్ అధికారులు మాటు వేశారు. కానీ పోలీసుల అంచనాలు తలకిందులు చేస్తూ చివరి క్షణంలో టికెట్ ని రద్దు చేసుకున్నారు. మీడియాకు అందించిన సమాచారం ప్రకారం జర్మనీలోని మ్యూనిచ్ విమానాశ్రయంలో బుధవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ప్రజ్వల్ లుఫ్తాన్సా ఎయిర్లైన్స్ విమానం ఎక్కాల్సి ఉంది. అక్కడి నుంచి బుధవారం అర్ధరాత్రి పన్నెండున్నర గంటలకు బెంగళూరుకి రావాల్సి ఉంది. కానీ తన విమానం టికెట్ ను ప్రజ్వల్ రద్దు చేసుకున్నాడని అధికారులు ధృవీకరించారు. ఇప్పటి వరకు ప్రజ్వల్ నాలుగు సార్లు టికెట్ క్యాన్సిల్ చేసుకోవడం గమనార్హం. మరోవైపు ప్రజ్వల్ రేవన్న సెక్స్ టేపులకు సంబంధించి సిట్ అధికారులు హసన్లో బుధవారం సోదాలు నిర్వహించారు. ప్రజ్వల్ అనుచరులు, సన్నిహితుల నివాసాలు, కార్యాలయాల్లో మొత్తం పద్దెనిమిది చోట్ల గాలించారు. ఓ బార్ యజమాని శరత్ అనే వ్యక్తి ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో కొందరు కాంగ్రెస్ నాయకులు వారి అనుచరుల ఇళ్లల్లోనూ అధికారులు సోదాలు నిర్వహించారు.